హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. చల్ల చల్లగా ఇలా బ్రెడ్తో ఈ స్వీట్ చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తినేస్తారండి. ఇది చల్ల చల్లగా సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు ఈ బ్రెడ్తో ఈ స్వీట్ని. ఇలా చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినేస్తారు. మరి లేట్ చేయకుండా ఈ బ్రెడ్ స్వీట్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ బ్రెడ్ స్వీట్ కోసం ముందుగా ఒక 8 నుంచి 10 వరకు బ్రెడ్ని తీసేసుకుని చక్కగా మనము ఈ బ్రౌన్ పార్ట్స్ మొత్తం కట్ చేసేసి తీసేసుకుందాము. ఇలా బ్రెడ్ని కట్ చేసేసి తీసేసుకొని ఈ బ్రెడ్స్ని మనము ఇక్కడ చూపిస్తున్న విధంగా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసేసుకోవాలి. ఇలాగే మిగతా బ్రెడ్ పీసెస్ని కూడా కట్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇక్కడ మొత్తం మనము 8 నుంచి 10 వరకు బ్రెడ్ స్లైసెస్తో మనం స్వీట్ని ప్రిపేర్ చేస్తున్నాము. ఈ 8 నుంచి 10 వరకు బ్రెడ్ స్లైసెస్కి మనకి మొత్తం 3 కప్పుల వరకు పాలు సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లో 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని నెయ్యి చక్కగా కరిగిపోయాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ ముక్కలని నెయ్యిలో వేసేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఈ బ్రెడ్ అనేది కాస్త రోస్ట్ అయ్యే వరకు టర్న్ చేసుకుంటూ మంటని అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా వీటిని రోస్ట్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ జాగ్రత్తగా వీటిని మనము రోస్ట్ చేసేసుకొని ఇలా కాస్త కలర్ టర్న్ అయిపోయాక ఇప్పుడు మనము నెయ్యి నుంచి సపరేట్ చేసుకుందాం. ఇదే విధంగా మిగతా బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇలాగే రోస్ట్ చేసి తీసేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసి తీసేసుకున్నాక ఇప్పుడు మనము ఈ బ్రెడ్ ముక్కలన్నిటిని మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని వేయించిన బ్రెడ్ ముక్కలను పక్కన పెట్టేసుకుని ఇప్పుడు అదే ప్యాన్లో 3 కప్పుల వరకు చిక్కటి పాలను పోసేసుకుందాము. ఇలా పాలు పోసాక మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని పాలు మరిగేంత వరకు ఒకసారి కలుపుతూ ఈ పాలు మరిగేంత వరకు తర్వాత మరో పక్కన మనము ఒక మిక్సీ జార్లో 6 నుంచి 8 వరకు కాజు, అదేవిధంగా ఒక 5-6 బాదం, అలాగే 1 టీ స్పూన్ వరకు గుమ్మడి గింజలు, 1 టీ స్పూన్ వరకు కిస్మిస్ని వేసేసుకుని వీటిని చక్కగా మనం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి ముందుగా. తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకుని దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని వేసేసుకుని చక్కగా గ్రైండ్ చేసుకుని ఇప్పుడు మనకు మరోవైపున పాలు మరిగిపోయాయి కదా, ఈ మరిగిన పాలలోకి మనం ఇప్పుడు ప్రిపేర్ చేసిన ఈ డ్రై ఫ్రూట్స్ మిక్స్ని వేసేసుకుందాము. ఇలా వేసేసుకొని ఒకసారి కలిపేసి మంటని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకుని కాస్త చిక్కబడేంత వరకు ఇలాగే మనము కుక్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత దీంట్లోకి 1 కప్పు వరకు పంచదారను వేసేసుకుని పంచదార మొత్తం కరిగేంత వరకు ఒకసారి కలిపేసి మరొక 2 నిమిషాల పాటు చక్కగా మరగనివ్వాలి. ఇలా పంచదార వేసి కలిపేసి మరిగించేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మనము కాస్త కలర్ కోసం లెమన్ ఎల్లో కలర్ని ఒక పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుందాము. ఇక్కడ కలర్ అనేది ఆప్షనల్ అండి, లేదంటే స్కిప్ చేయండి. ఇలా కలర్ వేసేసుకున్నాక చక్కగా కలిపేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచేసుకుని ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసేసి, యాలకుల పొడి వేసాక మరొక 5 నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని కాస్త మరిగించేసుకోవాలి. ఇలా మనము మరిగించే కొద్దీ థిక్నెస్ అనేది కాస్త ఫామ్ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్న విధంగా కాస్త మనకి థిక్నెస్ అనేది వచ్చేసింది కదా. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేసాక మనం ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకుని కాస్త గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టేసుకుని తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలని ఒక బౌల్లోకి చక్కగా ఇలా ఆర్డర్లో పెట్టేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసిన ఈ మిల్క్ అండ్ డ్రై ఫ్రూట్ మిక్స్ని ఇప్పుడు దీనిపై పోసేసుకోవాలి. వీలైనంత వరకు బ్రెడ్ ముక్కలన్నీ ఈ మిల్క్లో చక్కగా మునిగేంత వరకు ఇలా మనము అడ్జస్ట్ చేసుకుంటూ పోసేసుకోవాలి. ఇలా పోసేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మిగతా బ్రెడ్ ముక్కలను కూడా పెట్టేసుకోవాలి. అలాగే డ్రై ఫ్రూట్స్ని చక్కగా చాప్ చేసేసి ఆ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోవాలి ఈ విధంగా. ఇలా వేసేసుకున్నాక ఒక అరగంట వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని తర్వాత చల్ల చల్లగా సర్వ్ చేసుకున్నారంటే భలే రుచిగా ఉంటుందండి ఈ బ్రెడ్ స్వీట్ని. సో చూసారు కదా ఎలా చేయాలో. ఈ వీడియో చల్ల చల్లటి ఈ బ్రెడ్ స్వీట్ రెసిపీ నచ్చితే లైక్ అండ్ ఈ రాగి బూరెలను చేశారంటే చక్కగా ఇష్టంగా తినేస్తారండి. ఇది చక్కగా పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినేస్తారు. దీన్ని నెల రోజుల వరకు మనము స్టోర్ చేసుకోవచ్చు. ఇది చాలా క్రిస్పీగా అదేవిధంగా లోపల చక్కగా కుక్ అయిపోయి క్రిస్పీగా అదే కరకరలాడుతూ ఉంటుంది. ఇలా ఒకటి ఇచ్చారంటే మళ్ళీ మళ్ళీ కావాలని ఇంకాస్త అడిగి మరీ తినేస్తారు. మరి లేట్ చేయకుండా ఈ రాగి బూరెలను ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు వరకు రాగి పిండిని తీసుకుని ఈ ఒక కప్పు వరకు రాగి పిండికి పావు కప్పు వరకు బొంబాయి రవ్వను తీసేసుకుందాము. ఇక్కడ బొంబాయి రవ్వ అనేది కాస్త క్రిస్పీనెస్ కోసం నేను ఇక్కడ యూస్ చేస్తున్నాను. ఇలా రవ్వ వేసాక ఓసారి మిక్స్ చేసుకుని పిండి రవ్వ చక్కగా కలిసిపోయింది కదా, ఈ బౌల్ని పక్కన పెట్టేసుకుని మరొక బౌల్లో మనము చక్కగా బెల్లం వాటర్ని ప్రిపేర్ చేసుకుందాము. పావు కప్పు వరకు బెల్లాన్ని, అదేవిధంగా పావు కప్పు వరకు పంచదారతో మనం ఇక్కడ ఈ బెల్లం వాటర్ని ప్రిపేర్ చేసుకుందాము. లేదంటే మొత్తం అరకప్పు వరకు బెల్లాన్ని తీసుకుని దీంట్లోనే ఒక అర టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకుని అరకప్పు వరకు వాటర్ వేసేసుకుని ఈ బెల్లాన్ని చక్కగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. వీలైనంత వరకు ఇలా ఉండలు లేకుండా ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు కలుపుతూ బెల్లం అంతా కరిగిపోయాక ఈ కరిగిన బెల్లం నీళ్ళని ఇప్పుడు మనము ప్రిపేర్ చేసిన పిండిలో వేసేసుకోవాలి. మనకు బెల్లం వాటర్ రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని పక్కన పెట్టేసుకుని ముందుగా ప్రిపేర్ చేసిన పిండి రవ్వ మిశ్రమంలో 1 నుంచి 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని ఈ నెయ్యి మొత్తం పిండికి చక్కగా పట్టించాలి. నెయ్యికి బదులుగా 2 టీ స్పూన్ల వరకు మనము కుకింగ్ ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసేసాక ఈ పిండికి చక్కగా పట్టించేసి ఇలా నెయ్యి అంతా పట్టించేసాక ఇప్పుడు దీంట్లోకి మనము ముందుగా ప్రిపేర్ చేసిన ఈ బెల్లం వాటర్ని కొంచెం కొంచెంగా పోసుకుంటూ మనము చపాతీ పిండిలా దీన్ని కలిపేసుకోవాలి. ఎంతవరకు నీళ్ళు సరిపోతే అంతవరకు ఇలా వేసుకుంటూ చపాతీ పిండిలా కలిపేసుకోండి.
ఇలా రవ్వను డైరెక్ట్ వేసైనా చేసుకోవచ్చు, లేదా కాస్త మిక్సీలో వేసేసుకుని రవ్వని పౌడర్గా చేసుకునైనా వేసుకోవచ్చు. ఇలా బెల్లం వాటర్ని సరిపడా పోసేసుకుని మొత్తం చపాతీ పిండిలా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇది ఎక్కువగా నానాల్సిన అవసరం లేదు. ఇలా చేసిన వెంబటే మనము చక్కగా రాగి బూరెలను ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా చేసిన ఈ పిండి ముద్ద నుంచి కొంచెం కొంచెంగా ఇలా చిన్న నిమ్మకాయ సైజులో పిండిని తీసేసుకుని ఇప్పుడు ఈ పిండి ముద్దను చపాతీ బల్లపై కొంచెం పిండిని ఇలా డస్టింగ్ చేసేసుకుని దీంతో ఇలా చక్కగా రోల్ చేసేసుకోవాలి. వీలైనంత వరకు ఇలా రోల్ చేసేసుకొని తీసేసుకోండి. మరీ సన్నటి లేయర్ కాకుండా కాస్త మందంగానే ఉండేలాగా ఇలా చిన్న చిన్న పూరిలా వీటిని ఇలా ఒత్తేసుకోవాలి. లేదంటే ఒక కవర్పై కాస్త ఆయిల్ వేసేసుకొని చేతితో ప్రెస్ చేసైనా తీసేసుకోవచ్చు. తర్వాత ఒక ఫోర్క్తో ఇలా హోల్స్ చేస్తూ తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా బ్యాటర్ను కూడా ఇలాగే చక్కగా మనము చిన్న చిన్న పూరిల్లా రోల్ అవుట్ చేసేసుకుని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇవి చేసేలోపు మరోవైపు స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ వేడయ్యేంత లోపు ఇలా వీటిని ప్రిపేర్ చేసేసుకుని ఈ ప్రిపేర్ చేసిన వాటిని అన్నిటినీ ఒక క్లాత్పై తీసేసుకోవాలి. ఇలా వీలైనంత వరకు అన్నీ ఒకేసారి చేసేసుకొని తర్వాత వేడివేడిగా కాగుతున్న నూనెలో వేసేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంబటే కదపకుండా వేసిన ఒక నిమిషం తర్వాత కాస్త కలర్ అనేది టర్న్ అయ్యాక మరోవైపు టర్న్ చేసుకుని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంటని అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా ఇలా బూరెల్లా చేసేసుకుని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా వేసిన వెంబటే వేసుకుంటూ చక్కగా వీటిని ఫ్రై చేసుకుంటూ తర్వాత ఇలా కలర్ టర్న్ అయిపోయాక ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకుందాం. ఇదే విధంగా మిగతా చేసిన బూరెలను కూడా వేసుకుని మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనము ఒక కప్పు వరకు రాగి పిండిని, తర్వాత పావు కప్పు వరకు గోధుమ రవ్వను లేదా దాన్ని మిక్స్ చేసైనా వేసేసుకుని ఇలా అప్పటికప్పుడు మనము ఈ రాగి బూరెలను హెల్తీగా చేసేసుకోవచ్చండి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినేస్తారు. ఇది నెల రోజుల వరకు చక్కగా మనము ఇది కాస్త కూల్ అయిపోయాక స్టోర్ చేసుకోవచ్చు. ఇది చల్లబడిన తర్వాత క్రిస్పీగా అదేవిధంగా కరకరలాడుతూ టేస్టీగా వచ్చేస్తాయి. ఎంతో హెల్తీగా పిల్లలకైనా పెద్దలకైనా చేసి పెట్టవచ్చు. మరి చూసారు కదా ఈ హెల్దీ అండ్ క్రిస్పీ రాగి బూరెలను ఎలా చేయాలో. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Please do subscribe and do support channel for more recipes. Thanks for watching.